హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదండి, పెన్ను క్యాప్స్ అండి. మామూలుగా మనం పెన్ అయిపోతే పెన్నుతో పాటు క్యాప్స్ని కూడా పడేస్తాం కదండి. ఈరోజు ఈ వీడియో చూసాకైతే క్యాప్స్ అయితే ఎవ్వరు పడేయరండి. ఈ క్యాప్ తోటి అయితే చాలా మంచి మంచి tips అయితే చెప్పబోతున్నానండి. ప్రతి ఒక్కటి కూడా మనకి డైలీ యూస్ఫుల్ అయ్యే టిప్సేనండి. ఇవన్నీ మనం యూజ్ చేసాము అని అంటే మనకి చాలా బాగుంటుందండి. అది ఏంటి అనేది, ఎలాంటి tips చెప్పబోతున్నాను అనేది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ప్రతి ఒక్క టిప్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అసలు మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. క్యాప్స్ని అయితే ఎప్పుడూ కూడా పొరపాటున కూడా పడేయొద్దండి, చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం దేవుని పటానికి ఇలా పూలు అనేది పెడతాం కదండి. పూలు అనేవి పెట్టినప్పుడు అది ముందుకు పడిపోవడం, వెనక్కి పడిపోవడం అలా జరుగుతుందండి. అలా జరగకుండా ఉండాలంటే మన దగ్గర ఒక క్యాప్ ఉంటే చాలండి. దాన్ని అయితే మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా క్యాప్ అనేది మనం పెట్టేసుకున్న తర్వాత దానికి టేప్ ఉంటుంది కదండి, పెద్దది, నేను చూపిస్తానండి. ఆ టేప్ అనేది మనం చూడండి, ఈ టేప్ అనేది మనం అంటించేసుకోవాలండి. ఒకటి కాకపోతే రెండైనా అంటించుకుంటే ఒక దాని మీద ఒకటి, ఎందుకంటే మనకు స్ట్రాంగ్గా ఉండేదానికండి. ఇలా రెండైనా అంటించుకొని మనం పెట్టేసుకున్నాము అని అంటే పూలు అనేవి చాలా బాగా నిలబడతాయండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా మనం పెట్టేసుకుని పువ్వు పెట్టుకున్నామంటే ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక పువ్వే కాదండి, మీరు పక్కన కూడా పెట్టుకోవాలని అనుకున్నా కూడా మీకు ఇలానే ఒక 2 క్యాప్స్ అనేవి పెట్టుకున్నారనుకోండి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనం పూలు పెట్టుకున్నా కూడా చాలా అందంగా చాలా బాగుంటుందండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇంకొక 2 క్యాప్స్ ఉంటే మనం ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. కొంతమంది పటాలకి ఎక్కువగా పూలు పెడతారు కదండి, అలా పూలు పెట్టాలి అని అనుకున్నప్పుడు ఆ పూలు అనేవి కింద పడుతున్నాయి, నిలవడం లేదు అని అనుకున్నప్పుడు మనం ఇలా క్యాప్స్ అనేవి యూజ్ చేసామంటే చూడండి అసలు పటానికి ఎంత అందంగా ఉన్నాయో పూలు పెడితే చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి టేప్ అనేది ఉంటుంది కదండి, ఇది పెద్ద టేప్ ఉంటుంది కదా. ఇది వచ్చేసరికి మనం ఓపెన్ అయితే చేయాలంటేనే మనకు ఒక 5 మినిట్స్ అట్లా పడుతుందండి. మనం ఏమైనా అవసరం ఉండి మళ్ళీ క్లోజ్ చేసినా కూడా మళ్ళీ దాన్ని ఓపెన్ చేయాలంటే ఒక 5 మినిట్స్ పడుతుందండి. ఈ విధంగా ఇది ఓపెన్ చేయడానికే మనకు చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటుందండి. ఇక నుంచి అలాంటి ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఒక క్యాప్ ఉంటే చాలండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేను చెప్పబోతున్నానండి. చూడండి, ఈ విధంగా మనం ఓపెన్ అనేది చేస్తాం కదండి. దీన్ని చూడండి ఎంతసేపు చూసినా కూడా అది అస్సలు ఓపెన్ అవ్వడం లేదండి. అంత టైం పడుతుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనం ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్ తీసుకుని ఆ క్యాప్ అనేది పెట్టేసుకోవాలండి. చూడండి అసలు ఓపెన్ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటుందో చూస్తున్నారు కదండి. ఈ విధంగా టైం తీసుకోకుండా మనకి త్వరగా ఓపెన్ అవ్వాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరు ఇలాంటి ప్రాబ్లమే ఫేస్ చేస్తారండి నాకు తెలిసినంత వరకు. అలాంటి ప్రాబ్లం అనేది ఇక మీదట ఫేస్ చేయాల్సిన అవసరమే ఉండదండి. ఇలా ఒక్కసారి ఒక క్యాప్ అనేది మీరు పెట్టేసుకున్నారనుకోండి, మీకు తీసేదానికి కానీ పెట్టేదానికి కానీ ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఏముందండి, మనం ఊరికే పడేస్తాము. ఆ పడేసే వాటిని మనం ఇలా యూజ్ చేస్తున్నాం అంతే కదండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం మన ఇంట్లో ఉండే వాటితోటే మనకి త్వరగా అయిపోయేటట్టు పనులు అయితే చేసుకోవచ్చండి. టైం వేస్టే కదండి. మనం ఇలా ఓపెన్ చేస్తూ ఉన్నామంటే ఎంత టైం వేస్ట్ అవుతుంది. ఇలా టైం వేస్ట్ కాకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది ఇప్పుడు వచ్చేసరికి మనం గడప దగ్గర అగరబత్తీలు అనేవి పెడతాం కదండి. అలా పెట్టాలి అని అంటే మనకి చాలా ఇబ్బంది అవుతుందండి. అక్కడ ఏం ఉండదు కదా మనం పెట్టుకునేదానికి. అందులో మనం అగరబత్తి స్టాండ్ అనేది తీసుకోవచ్చు, కానీ అగరబత్తి స్టాండ్ ఎన్నని తీసుకుంటాము. అలా లేకుండా ఉండాలంటే ఒక క్యాప్ ఉంటే చాలండి. మనం పడేసే వాటితోటి మనం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక క్యాప్కి డబల్ టేప్ అనేది అంటిస్తున్నాను చూడండి. ఈ విధంగా అంటించేసిన తర్వాత మనం గడప దగ్గర అయితే ఇలా పెట్టేసాము అని అంటే దానికైతే మనం అగరబత్తీలు పెట్టాము అని అంటే మీకు వెనక అంటుకుంటుందేమో అన్న డౌట్ కూడా అవసరం లేదండి. ఏం అంటుకోదండి. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ముందుకే ఉంటుంది కానీ వెనక్కి అయితే అస్సలు పడదండి. మీకు గడపకు అంటుకుంటుందేమో, వెనక నల్లగా అయిపోతుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటుందేమో అని అనుకుంటారండి. అలాంటి ప్రాబ్లం కూడా ఏమి ఉండదండి. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా మనం 2 సైడ్స్ అయితే పెడతాం కదండి. ఈ విధంగా నేనైతే 2 క్యాప్స్ అనేది తీసుకుని డబల్ టేప్ అనేది పెట్టేసుకొని 2 సైడ్స్ అయితే అంటించేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత మనం అగరబత్తీలు ఉంటాయి కదండి, ఆ అగరబత్తీలు అనేవి పెట్టుకున్నామంటే చూడండి మనకి వెనక అనేది తగిలే ఛాన్సే ఉండదండి. మీకు ఫ్రంట్కే ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. హ్యాపీగా మనం గడపకనేది పూజ చేసేసుకొని ముగ్గు అవి వేసుకుంటాం కదండి. వేసుకున్న తర్వాత ఇలా అగరబత్తీలు కూడా పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అంతేకాకుండా మనం పూలు అనేవి కూడా పెడతాం కదండి, ఇటు సైడ్ అటు సైడ్ పెడతాం కదండి. అలా మనం మామూలుగా గడప మీద పెట్టామంటే పిల్లలు ఉన్నారనుకోండి, మాకైతే అదే ప్రాబ్లం అండి. బాబు ఉన్నాడు కాబట్టి మొత్తం పూలన్నీ రెక్కలన్నీ తీసేస్తాడండి. అలా లేకుండా మనం ఇలా క్యాప్లో పెట్టామనుకోండి, అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనం అగరబత్తీలు అనేవి మనం వంట రూమ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి దేవుడి రూమ్ అండి. మనం దేవుడి రూమ్లో కూడా కావాలనుకుంటే ఒకటైతే పెట్టేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకుని మనం దేవుడి రూమ్లో కూడా అగరబత్తీలు అనేవి పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిగా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనం కిచెన్లో అయితే మనకి ఎక్కువగా దోమలు ఉన్నాయి అని అనుకున్నప్పుడు దోమలవి అగరబత్తీలు కూడా ఉంటాయి కదండి, అవి ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తుంటాం కదండి. అలాంటి అగరబత్తీలు పెట్టుకునే దానికి కూడా ఈ పెన్ను క్యాప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం సరుకులు అనేవి తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత కొన్ని అనేవి ఓపెన్ చేస్తామండి. ఓపెన్ చేసిన తర్వాత అలానే పెట్టేయాలి అని అంటే ఏ ఒక్కటి లోపలికి పోతాయని మనకు భయంగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మన దగ్గర క్యాప్స్ ఉంటే చాలండి, మనమైతే వాటిని అయితే చాలా బాగా క్లోజ్ చేయొచ్చండి. అది ఎలా అనేది నేను ఎప్పుడైతే చూపించబోతున్నానండి. చూడండి, ఈ విధంగా ఓపెన్ అయ్యి ఉంది కదండి. దాన్ని అయితే మనం ఫోల్డింగ్ చేయాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం క్యాప్స్ అనేవి పెట్టుకున్నామనుకోండి, చాలా అసలు ఓపెన్ అయ్యే ఛాన్సే ఉండదండి, నీట్గా ఉంటుందండి. మనం అన్ని డబ్బాల్లో పోసుకోవాలన్నా కొన్ని అయితే డబ్బాలు నిండిపోయి ఉంటాయి, మనం పక్కకు పెట్టేసి ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం ఊరికే అలా పెట్టాలన్నా కూడా మనకి ఎంతో డౌట్గా ఉంటుందండి, లోపలికి ఏం పోతాయో ఏమో అని డౌట్ పడుతుంటాం కదండి. అలాంటప్పుడు అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనం కబోర్డ్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. మనకు ఓపెన్ అయ్యే ఛాన్స్ అనేదే లేదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉండదు. బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అనేవి లోపలికి పోతాయి కదండి, అలా పోయే ఛాన్స్ ఉండదు. చాలా నీటుగా చాలా బాగుంటుందండి. చూడండి, మనం పడేయాలి అని అనుకున్న క్యాప్స్ తోటి మనం ఎంత బాగా యూస్ చేసుకోవచ్చో చూస్తున్నారు కదండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు వీడియోని అయితే లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చిన్న పిల్లలకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలు అనేది రాసుకుంటూ ఉంటారు కదండి, అలా రాసుకుంటున్నప్పుడు వాళ్ళు ఫ్యాన్ అనేది వేసుకుంటారు. అలా వేసుకున్నప్పుడు గాలికి అనేది పేపర్లు అనేవి ఎగురుతూ ఉంటాయండి. అలాంటప్పుడు వాళ్ళకి చిరాగ్గా అనిపిస్తుందండి. రాయమన్నా కూడా వాళ్ళు రాయలేకపోతారండి, ఆ పేపర్స్ని సర్దుకుంటూ ఉంటారు. అలా లేకుండా ఉండాలి అని అంటే ఒక 2 క్యాప్స్ అనేవి చూసారు కదండి, ఈ విధంగా ఎటు సైడ్ కావాలనుకుంటే మనకు అటు సైడ్ అయితే మనం రాస్తుంటాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఒక సైడ్ రాస్తుంటే ఇంకొక సైడ్ మనం ఇలా క్యాప్స్ అనేవి పెట్టుకున్నాం అనుకోండి, అలా లోపల అలా పేపర్లు అనేవి ఎగరకుండా ఉంటాయి. పిల్లలకి అనేది డిస్టర్బెన్స్ అనేది వస్తుందండి. అలాంటప్పుడు అలాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉంటుందండి. అంతేకాకుండా మనం ఇప్పుడు ఒక పేపర్లో ఏదైనా రాసి ఉంటాము, ఆ పేపర్లో వచ్చేసరికి మనకి ఎక్కడుందో మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది కదండి. అలా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు రాసి ఉంటాము, అలాంటివి మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుందండి. ఎక్కడ రాసామా బుక్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి వెతుక్కోవాల్సిన అవసరం వస్తుందండి. అలా మనం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒక క్యాప్ అనేది ఆ ప్లేస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా ఈజీగా అయితే ఓపెన్ చేసుకోవచ్చండి. నిజంగా చాలా బాగున్నాయి కదండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తారండి.
అలాంటప్పుడు మనం ఒక క్యాప్ అనేది యూస్ చేస్తే చాలండి, మనం అటువంటి ప్రాబ్లమ్స్ నుంచి అయితే ఈజీగా అయితే మేనేజ్ చేయొచ్చండి. ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మనం బట్టలు అనేవి ఆరేస్తాం కదండి, ఆరేసినప్పుడు క్లిప్పులు ఉంటే పర్లేదండి. ఒకవేళ క్లిప్పులు అనేవి లేవు మన దగ్గర ఎక్కువగా లేనప్పుడు పెన్ను క్యాపులు అయితే మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం ఎక్కువగా బట్టలు ఆరేసినప్పుడు కొంచెం అయితే మన క్లిప్పులు అనేవి పెట్టేస్తామండి. మనం ఎక్కువగా బట్టలు ఆరేసి ఉంటాము, అలా ఆరేసినప్పుడు క్లిప్పులు అనేవి సరిపోవు కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి మనం ఈ పెన్ను క్యాపులను అయితే చాలా బాగా యూజ్ చేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఎంత గాలి వచ్చినా సరేనండి మనకి బట్టలు అనేవి పక్కకు అనేవి పోకుండా ఉంటాయండి. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం అయితే పెన్ను క్యాపులను అయితే అస్సలు పడేయొద్దండి. మీకు ఏ టిప్ నచ్చితే ఆ టిప్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. 2 డబల్ టేప్లు అయితే నేను అంటిస్తున్నాను చూడండి. ఈ విధంగా అంటించిన తర్వాత మనం ఒక 2 క్యాప్స్ అనేవి అరేంజ్ చేసుకోవాలండి. దీన్ని మనం ఎలా యూస్ చేస్తాము అంటే డస్ట్బిన్, మనం కిచెన్లో మనము ఏమైనా చెత్త ఉంటుంది కదండి, మనం ఆనియన్స్ అనేవి కట్ చేస్తాము, అవన్నీ మళ్ళీ డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళి పడేయాలంటే చాలా టైం టేకింగ్ అవుతుంది కదండి. అలా లేకుండా మనం ఇలా కవర్ అనేది పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఏమైనా చెత్త ఉంటే అప్పటికప్పుడు పడేయాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం ఫిల్ అయిన తర్వాత మనం డస్ట్బిన్లో అయితే వేసేసుకోవచ్చండి. మనం అప్పటికప్పుడు అంత లేచి వెళ్ళి ఊరికే టైం వేస్ట్ అవ్వకుండా మనం కిచెన్లో ఇలా ఒక్క కవర్ అనేది అరేంజ్ చేసుకున్నామంటే మనము ఆనియన్స్తో తొక్కైనా మనం టమోటాలు అనేవి కట్ చేసిన అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే ఒక్కసారి వేసేసుకొని ఫిల్ అయిన తర్వాత ఒక్కటేసారి అయితే పడేయొచ్చండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. క్యాలెండర్ అనేది ఉంటుంది కదండి, ఆ క్యాలెండర్ అనేది గాలికి అనేది లేచి మనకి సౌండ్ అనేది వస్తుందండి. అలా సౌండ్ వస్తే నిజంగా చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి ఆ సౌండ్కి. అలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండాలి అని అంటే మనం ఒక 2 క్యాప్స్ యూస్ చేసి ఆ క్యాలెండర్కి అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టామనుకోండి మనకి క్యాలెండర్ అనేది ఎటు కదలకుండా ఉంటుంది, మనకి సౌండ్ అనేది లేకుండా ఉంటుందండి. నైట్ మరీ ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంటుందండి. గాలి అనేది ఎక్కువ వచ్చినప్పుడు అది కదులుతూ ఉంటే సౌండ్ వస్తుంది కాబట్టి మనకు పడుకునే దానికి కూడా చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఒక 2 క్యాప్స్ అనేవి 2 సైడ్స్ అరేంజ్ చేసుకున్నామంటే అటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. మనం పడేసే వాటితో మనం రీయూజ్ అనేది చేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చండి. ఈ విధంగా డబల్ టేప్ అనేది పెట్టుకొని ఒక క్యాప్ అయితే నేను పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్న దానికైతే మన దగ్గర ఇయర్ ఫోన్స్ అనేవి ఉంటాయి కదండి, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే మనం ప్రతిసారి వెతుక్కోవాలన్నా చాలా చిరాగ్గా ఉంటుంది కదండి. అలా అయితే పెట్టేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి బండి కీస్ ఉంటాయి, ఇంటి కీస్ ఉంటాయి, అవన్నీ కూడా చాలా బాగా అయితే అరేంజ్ చేసుకోవచ్చండి. చూడండి ఈ విధంగా.
మన దగ్గర చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా సరేనండి, మనం ఈ విధంగా తగిలించేసుకున్నాం అనుకోండి, ఎక్కడుంది ఏంటి అని వెతుక్కోవాల్సిన పని లేకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ప్లేస్లోకి వెళ్ళి అయితే తీసుకోవచ్చండి. వెతుక్కునే పని అనేది లేకుండా ఉంటుందండి. వెతుక్కునే దానికి మనకి టైం అనేది వేస్ట్ అవుతుందండి. ఈ విధంగా అయితే మనం టైంని అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. దీనికోసం మనం కీ హోల్డర్ అయితే తీసుకుంటాం కదండి, కీస్ పెట్టుకునేదానికి, అటువంటి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. మనం ఎక్కువగా ఉన్నాయని అనుకుంటే ఒక 2 క్యాప్స్కి అరేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఆ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తానండి. నాకైతే చాలా బాగున్నాయండి ఇవన్నీ, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే tips అని నేను అనుకుంటున్నానండి. మరి మీరేమనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.